అండి ఈ సమయంలో నేను ఆదిమ హెబ్రీ భాషలో ఆదికాండ అధ్యాయము మోటి వచ్చినము మీకు చదివి వినిపిస్తాను ఐ వుడ్ లైక్ టు రీడ్ జెన్సిస్ చాప్టర్ వన్ వర్స్ వన్ ఇన్ ద ఎన్షియంట్ లాంగ్వేజ్ ఆఫ్ హెబ్రూ హ ఎరేష్ హ హ హు वह बाहु वह हशेक अल पेनी टाहोम व रुआ एलोहिम मिराहापित अल पेनी हमाइम व आमर एलोहिम या और वा और वा रा एलोहिम अत हशोर पे मोब वा बेलोन Elohim him Ben Amen